నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పివిఆర్ శివకుమార్ గారు రచించిన నీకే తెలీని నీ మనసు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై రెండు ఫిబ్రవరిలో ఆంధ్రపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. శత్రువుల అడుగుల చప్పుడు పసిగడుతున్న జంతువుల చెవులు రిక్కించి పిల్లిలా అడుగులు వేస్తూ గోడ దగ్గరకు నడిచింది ప్రమీల. వస్తాను డార్లింగ్ అంటున్నాడు మూర్తి. ఆ వెనకే నాలుగు పెదవులు కలిసిన చప్పుడు, చిరు సవ్వడి. ఇహ పద గోముగా అంటున్న శారద కంఠం. పదా పదా అని తరుగుతావు, నేను వెళ్ళిపోతా, నీకు సంతోషమా? చీ, ఏమిటా మాటలు, మీ ఆఫీసుకు టైం అయిపోతుందని అన్నాను కానీ. వెధవ ఆఫీసు, రిజైన్ గీకేసి హాయిగా ఇంట్లో కూర్చుంటాను ఇరవై నాలుగు గంటలు. ఏం లాభం, అప్పుడు ఉదర పోషణార్థం నేను ఉద్యోగానికి బయలుదేరాలి. శారద కిసుక్కున నవ్విన చప్పుడు. అంతేనంటావా? ఇంకేమంటాను? సరే వస్తా, వెళ్ళిరా. తలుపులు తెరుచుకున్న చప్పుడు. అన్నట్టు మర్చిపోయాను మూర్తి, కంగారుగా పిలిచింది శారద. ఏమిటి? సాయంత్రం వచ్చేటప్పుడు పౌడర్ డబ్బా, స్ప్రింగుల ప్యాకెట్టు, శృంగార కుంకుమ మర్చిపోవద్దు. అలాగే అన్నాడు. మరో నిమిషంలో పక్కవాటా ముంగిట్లో స్కూటర్ స్టార్ట్ చేస్తున్న శబ్దం వినిపించింది ప్రమీలకు. ఓ అబ్బా వెధవటెక్కు, దేశంలో ఇంకెవ్వరూ పెళ్ళిళ్ళే చేసుకున్నట్టు, ఏ భార్యాభర్తలకి మధ్య ప్రేమలే లేనట్టు కసిగా విసుక్కుంది ప్రమీల. ప్రమీల! భర్త పిలుపు వినపడింది ఇంతలోనే. ఆ వస్తున్నా విసురుగా జవాబిచ్చింది. ఏంటి, ఏం కావాలి? రాత్రి నా ఫైళ్ళు టేబుల్ మీద పెట్టాను, కనపడవేం అన్నాడు. సరిగ్గా చూస్తే అవే కనపడతాయి. రాత్రి బాబీగాడు మంచం మించి పడిపోకుండా రెండో దిండు అడ్డం పెట్టి మీ ఫైళ్లు తల కింద పెట్టుకున్నా. మంచం మీద దుప్పటి కింద నుంచి ఫైళ్లు తీస్తూ అంది ప్రమీల. కర్మ, నుదురు మొత్తుకున్నాడు భార్గవ. ఫైళ్లు తల కింద పట్టి పడుకోవటం ఏంటి, నూనె మరకలు పాడు పడి తగలడిపోతాయి. దుప్పటి కింద పెట్టాక ఇంకా నూనె మరకలు ఎలా అవుతాయి అంది. భార్గవ మరేమీ మాట్లాడకుండా ఫైళ్లు క్లిప్ చేసి స్టాండ్ తీస్తూ అన్నాడు, వస్తాను అంటూ. సైకిల్ కదిలింది. ఇంజిన్ ఆన్ చేసి ఉన్న స్కూటర్ మీద మూర్తి, అతని పక్కనే నిలబడి ఏదో మాట్లాడుతున్న శారద కనిపించారు. హలో అన్నాడు మూర్తి భార్గవ్ను చూస్తూనే. హలో నవ్వుతూ చెయ్యి ఊపి ముందుకు సాగిపోయాడు భార్గవ. ఛీ, ఈయనకు అసలు బుద్ధి లేదు అనుకుంది ప్రమీల ఇంట్లోకి వెళ్తూ. వాళ్ళ కబుర్లు తరగనట్టు వీధిలో కూడా వేకవేకలు పకపకలు, ఈయన సిగ్గులేనట్లు చేతులూపటం. కసినంతా వ్యక్తం చేస్తూ విసురుగా తలుపులు మూసి దఢాలను గడియపెట్టి లోపలికి నడిచింది.
ఇంతా చేసి నెల రోజులు పూర్తి కాలేదు శారద మూర్తి ఆ వాటాలోకి దిగి. దిగిన మొదట్లో ఓ వారం పది రోజుల పాటు ప్రమీల బాగానే మాట్లాడింది శారదతో. అయితే వచ్చిన పది రోజులకే తెలిసింది శారద భర్తను పేరు పెట్టి పిలుస్తుందని, నువ్వు నువ్వు అని సంబోధిస్తుందని. మొదట్లో తన చెవుల్ని తనే నమ్మలేకపోయింది. ఒకటి రెండు సార్లు భర్తతో అంది, ఏమండి ఆ అమ్మాయి అతగాడిని ఏకవచనంతో పిలుస్తుందల్లే ఉంది. భార్గవికి ఇలాంటి విషయాల్లో ఇంట్రెస్ట్ ఉండదు. అతనికి ఎప్పుడూ ఆఫీసు గొడవలు లేదా తన బడ్జెట్ లెక్కలు సరిపోతూ ఉంటాయి. ఆఫీసు వారి పుణ్యమా అని పెద్ద వాటాలు అద్దెకుండగలుగుతున్నాడే కానీ పదిహేను వందల జీతం వస్తున్నా అతనికి ప్రతి నెల రాబడిని మించిన ఖర్చు ఉంటుంది. రెండెకరాల మెట్టని అంటిపెట్టుకుని పల్లెటూళ్ళలో సంసారం సాగిస్తున్న తండ్రి, చదువుకుంటున్న ఇద్దరు తమ్ముళ్ళు, ఓ చెల్లెలు, వీళ్ల కోసం నెల నెల నాలుగు వందలకు పైగా ఇంటికి పంపటం పెద్ద కొడుకుగా అతనికి పెద్ద ఆబ్లిగేషన్. తనకు కొడుకు పుట్టగానే పితృధర్మంగా నలభై వేలకు ఇన్సూర్ చేసి పడేశాడు తన జీవితాన్ని. ఈ ఖర్చులు పోను మిగిలిన దాంతో సంసారం సాగించటం అతనికో ఆశిధారా వ్రతం. ఈ వ్రతం జాగ్రత్తగా నిర్వహించడంలో ఇరుగు పొరుగుల్ని అంత శ్రద్ధగా పరిశీలించడం అతనికి శక్తికి మించిన పని. అంతేకాక ఇతరుల ఆంతరంగిక విషయాల్లో తలదూర్చటం తన సంస్కారానికి తగని పని అన్నది కూడా అతని నమ్మకం. అయినా భార్య మాటలు విన్నాక అన్నాడు, ఏమో పిలుస్తుందేమో, ఈ రోజుల్లో సంస్కారానికి అదో గీటురాయి, ఫ్యాషన్కి అదో చిహ్నం. భర్త జవాబు నచ్చనట్లు ముఖం చిట్లించి ఊరుకుంది ప్రమీల. క్రమంగా అమ్మలక్కల మధ్యాహ్నపు సమావేశాల్లో ఈ అంశం చర్చకు రాసాగింది. ఆ అమ్మలక్కల సమావేశాలకు శారద రాకపోవటం, తన ఇంట్లో తను కూర్చుని ఏదో ఒకటి చదువుకోవటమో ఇల్లు సర్దుకోవటమో చేస్తూ పక్కింటి పురాణాన్ని పట్టించుకోకపోవటం సదరు సమావేశాల్లో ఈ అంశం తీవ్రంగా చర్చితం కావటానికి మరింత దోహదం చేసింది. అమ్మలక్కలు నలుగురు శారద వైఖరిని, ఆమె భర్తను పేరు పెట్టి పిలవటాన్ని తీవ్రంగా దుయ్యబట్టసాగారు. దాంతో ప్రమీలకు శారదపై ఏర్పడిన వైముఖ్యం మరింత పెరిగిపోయింది. తన అక్కసుతో శారదతో మాట్లాడటం కూడా తగ్గించేసింది. అంతేగాక భర్తకి తన అసంతృప్తిని వారానికి మూడుసార్లు ప్రోగ్రాం వేసుకుని నివేదించడం ప్రారంభించింది. ఓపిగ్గా విన్న భార్గవ వివిధ భారతి ప్రోగ్రాంలో ప్రతిరోజు ఒకే పాట వినాల్సి వచ్చిన శ్రోతల, వారపత్రికలో ప్రతి సంచికలోనూ ఒకే రకం కథ చదివిన పాఠకుడిలా విసుగెత్తి బోరెత్తిపోయి చివరికి పెళ్ళాన్ని గట్టిగా కసిరేశాడు. పోనిద్దు, దేశంలో ఇంకేం సమస్య లేనట్టు నీకెందుకు వాళ్ళ గొడవ, అయినా అది ఈ కాలపు ఫ్యాషన్ అని చెప్పాను కాదు అన్నాడు. బానే ఉంది ఫ్యాషను, మొగుడు చేత కాళ్ళు కూడా పట్టించుకుంటుంది కాబోలు. అయినా దాన్ననేమి లాభం, సభ్యతా సంస్కారం తెలియని మనిషి, అతగాడికి ఉండాలి బుద్ధి, ఆడంగి రేకుల వాళ్లే ఉన్నాడు బొత్తిగాను అంది ప్రమీల. ఆవిడ సభ్యతా సంస్కారాల గురించి విమర్శ చేసే ముందు మనం సభ్యతా సంస్కారం నేర్చుకోవాలి. వాళ్ల గురించి వాళ్ళ చాటుని ఇలా మాట్లాడుకోవడం సభ్యతేనా అన్నాడు. పోనివ్వండి, బిఏ పాస్ అయిన నాకు సభ్యత లేదు, ఇంటర్మీడియట్కి నా మహాతల్లి దగ్గరే నేర్చుకుంటాను సభ్యత సంస్కారం, సరేనా అంది.
చదువు సంస్కారం జంట పాదాలే అయినా జంటగా ఉండి తీరాలన్న నిబంధన లేని అర్హతలవి. చదువుకునే వాళ్లకు సంస్కారం ఉండదన్న రూలు లేదు. మొగుడు ఇష్టపడ్డప్పుడు తన ఇష్టం వచ్చినట్లు అతన్ని పిలుచుకునే ఆడదానికి సంస్కారం లేదన్నమాట నిజమూ కాదు, తేల్చి పారేశాడు భార్గవ. ప్రమీల కోపంతో ముక్కులు ఎగబీల్చింది. అయితే అయితే నేను మిమ్మల్ని పేరు పెట్టి పిలవమంటారా అంది. ఆవిడ వాళ్ళ ఆయన్ని పిలుస్తోంది కాబట్టి నువ్వు అనుకరించాలన్న అభిప్రాయంతో మాత్రం పిలవకు. నిజంగా నీకు మోజుంటే ఇదివరకే ప్రారంభించి ఉండాల్సింది నవ్వాడు భార్గవ. ఆ మాటలకు ఊడుక్కుంటూ అక్కడి నుంచి పక్క గదిలోకి వెళ్ళిపోయింది ధుమధుమలాడుతూ ప్రమీల. తప్పకుండా వాళ్ళు లేచొచ్చిన బాపతే అయి ఉంటారు. వారం రోజుల తర్వాత ఓ రాత్రి వేళ భోజనం చేస్తున్న భర్తతో ఉండబట్టలేక అనేసింది ప్రమీల. ఛా, ఎందుకలా అంటున్నావు? నోట్లో పెట్టుకోబోతున్న ముద్దను అలాగే పట్టుకుని ఆశ్చర్యంగా అడిగాడు భార్గవ. ఆవిడ మెళ్ళో మంగళసూత్రం కూడా లేదు. ఓ ఒంటిపేట గొలుసుంటే అదే సూత్రమేమో అనుకున్నా ఎన్నాళ్ళు, కాదని తెలిసిపోయింది ఇవాళ. సవ్యంగా పెళ్ళైన వాళ్ళైతే మంగళసూత్రం ఎందుకుండదు? భార్గవికి కొంచెం వింతగానే తోచింది ఈ మాట. భర్త మాట్లాడకపోవటం చూసి ధైర్యంగా కొనసాగించింది ప్రమీల. మీరొట్టి వెర్రి మాలోకంగాని మొగుణ్ణి పేరెట్టి పిలిచినప్పుడే అనుకున్నాను నేను. సవ్యంగా కాపురాలు చేసుకునే వాళ్ళు ఎవ్వరూ అలా పిలుచుకోరు. కనీసం నలుగురు వింటున్నారనైనా ఉండదు కాబోలు. అందుకే నలుగురిలోకి రావటానికి, కలివిడిగా ఉండటానికి కూడా జంకుతోంది. పెద్ద టెక్కు మనిషిలా ఇంట్లోనే పడుంటుంది భర్త లేనంతసేపును. ఫోన్లెద్దు, పొరుగు వాళ్ళని గురించి మనకు సంబంధించినంత వరకు చెడుగా మాట్లాడుకోవటం మంచిది కాదు. వాళ్ళ అలవాట్లు అగచాట్లు వాళ్ళని పడనిచ్చి మనం మౌనంగా ఊరుకుంటే పోలా అన్నాడు భార్గవ. వదిన గారు, వదిన గారు! రాత్రి పది గంటలు దాటుతున్న వేళ కంగారుగా వినిపించింది శారద కంఠం. అంత క్రితమే లైటు తీసేసి పక్క మీద వాలాడు భార్గవ. ప్రమీల పడుకుని పావుగంట దాటుతుంది. శారద పిలుపు వినపడ్డ భార్గవ భార్యను లేపుదామని భుజం మీద చేయి వేసి తట్టాడు. నేనేమీ నిద్రపోవటం లేదు కానీ మీరు ఊరుకోండి. ఏమంత మునిగిపోయే పని అర్ధరాత్రి వేళ ఇంతోటి మరదలు గారికి అంది. ఏం మాటలవి, అవసరం వచ్చిందో ఏమో, పాప లేచి వెళ్ళి చూడరాదు. నాదంత జాలిగుండేం కాదు, కావాలంటే మీరెళ్ళి చూడండి అంది. భార్గవ విసురుగా లేచి వెళ్ళి నెమ్మదిగా తలుపు తీశాడు. అతన్ని చూసి శారద రెండు అడుగులు వెనక్కు తగ్గింది. ఆయనకి బాగా జ్వరం వచ్చిందండి, ఒళ్ళు పేలిపోతోంది అంది. గొంతు తడిగా ధ్వనించింది. కళ్ళు అప్పటిదాకా ఏడ్చినట్లు ఉబ్బున్నాయి. అరే, ఎప్పటినుంచి ఈవేళ ఆఫీస్కి వెళ్ళినట్టున్నారే అన్నాడు భార్గవ ఆదుర్ద కనపరుస్తూ. ఉదయమే కాస్త ఒళ్ళు వెచ్చగా ఉన్నా లెక్క చేయకుండా వెళ్ళిపోయారు. సాయంత్రం వస్తూనే తలనొప్పిగా ఉందని పడుకుండిపోయారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళమంటే అదే తగ్గుతుందిలేమ్మని రెండు క్రోసిన్ ట్యాబ్లెట్స్ మింగి ఊరుకున్నారు. అరగంట క్రితం నుంచి మరీ ఎక్కువైంది, మూలుగుతున్నారు. నాకేమిటో భయంగా ఉంది అన్నయ్య గారు.
శారద కళ్ళల్లో మళ్ళీ నీళ్లు తిరిగాయి. భార్గవికి జాలి కలిగింది. మరేం పర్లేదమ్మా, జ్వరం ఎంతలో తగ్గుతుంది, నేను వెళ్ళి డాక్టర్ని పిలుచుకొస్తాను, నువ్వు ఆయన కనిపెట్టుకుని ఉండు అంటూ గబగబా చొక్కా వేసుకుని బయటకు నడిచాడు. శారద తమ వాటలకు వెళ్ళిపోయింది. చూసారా, ఇంట్లో ఆడదాన్నుండగా నాతో ఒక్క మాట చెప్పలేదు, మీతో పని కాబట్టి మీతో మాట్లాడి ఊరుకుంది. సభ్యత అంటే ఇదే కాబోలు. అయినా అంత ఫ్యాషన్ల మోడ్రన్ మనిషిగా వెళ్ళి డాక్టర్ని పిలుచుకోలేదు తిరిగొచ్చిన భర్తతో అంది ప్రమీల. భార్య మొహంలోకి ఒక్కసారి సీరియస్గా చూసి కళ్ళు మూసుకుని పక్కకు తిరిగాడు భార్గవ. ఏమిటి కథ, రెండు రోజుల నుంచి వాళ్ళ ఇంట్లో నుంచి ఐదు నిమిషాల్లో వచ్చేస్తున్నావు, పనుండటం లేదా? ప్రమీల పని మనిషిని అడిగింది. ఏం పనమ్మా, ఆ అయ్యకేమో జ్వరంగా ఉందంట, ఆ అమ్మ అన్నమే వండుకోవటం లేదు, కాఫీలు తాగిన గ్లాసులు గిన్నెలు తప్ప మరేం ఉండటం లేదు అంది పని మనిషి. ఓయబ్బా, మొగుడికి జ్వరం వస్తే భోజనం కూడా మానుకుంటారు కాబోలు, ఊరి వాళ్లకు బడాయిపోవటం తప్పితే ఏమిటి అనుకుంది ప్రమీల. ఏమండి ఇది విన్నారా, అతగాడికి జ్వరంగా ఉందని ఆ శారద తిండి కూడా మానేసిందిట, సాయంత్రం భర్తకు కాఫీ ఇస్తూ అంది. నిజమే, పొద్దున్న డాక్టర్ గారితో కలిసి వెళ్ళినప్పుడు నాతో అని బాధపడ్డాడు అతను. నేనెంత చెప్పినా వినటం లేదండి, వంట కూడా మానుకుంది రెండు రోజుల నుంచి అని. అతడితో పాటుగా తను బ్రెడ్డో పళ్ళరసమో తాగి ఊరుకుంటోందిట అన్నాడు భార్గవ. ఏహనేం అలా చెప్పండి, సాగితే జ్వరం అంత సౌఖ్యం లేదన్నారు, అందుకే పళ్ళు పాలు బ్రెడ్ తింటూ ఉంటే అన్నం కూడా ఎందుకు నా మొహం. కొనిపెట్టే భర్త ఉండగా వంటింటి చాకరీ రెండు రోజులు తప్పినా తప్పినట్టే. ఊరి వాళ్ళకేమో గొప్ప పతివ్రత మా తల్లిలా వేషం. ఆవిడొచ్చి తను మొగుడి మీద ప్రేమ కొద్దీ తిండి మానుకున్నానని నీతో చెప్పిందా? ఎందుకే ఆవిడంటే నీకంతమంట అడిగాడు భార్గవ్. పోన్లేండి, ఆవిడ మంచిదే, నేనే గయ్యాళిదాన్ని గనక అందరినీ ఆడిపోసుకుంటాను. సొంత చెల్లెల కన్నా ఎక్కువగా వెనకేసుకొస్తున్నారు. ఆవిడ గర్వము డాబుసరితనము మీకేం తెలుసు? మూతి తిప్పుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ప్రమీల. చాలా thanks అండి, నిజంగా మీరు చాలా శ్రమ తీసుకున్నారు నా గురించి అన్నాడు మూర్తి. భలేవారే, పొరుగు వాళ్ళం, ఆ పాటి సాయపడకపోతే ఎలా? రేపు నాకేదైనా వస్తే మీరు మాత్రం రారా? ఊరుకోండి అన్నయ్య గారు, అటువంటి పాడు మాటలు ఎప్పుడూ అనకండి చటుక్కున అతన్ని కట్ చేస్తూ అంది శారద. పర్వాలేదమ్మా, మాట వరుస కన్నాను, అయినా మీ ఆయనకు అలాంటి శ్రమ ఎప్పుడూ కలగనీయంలే, నాది రాతి శరీరం నవ్వుతూ అన్నాడు భార్గవ. అదిగో మళ్ళీ అన్యాపదేశంగా అలాంటి మాటలే అంటున్నారు అంది శారద. ఈసారి మూర్తి కూడా నవ్వాడు భార్గవతో పాటు. నలభై మైళ్ళ దూరంలో ఉన్న పల్లెటూళ్ళలో ప్రమీల అన్నగారి కొడుకు బారసాల. బారసాలకు వెళ్లిన చెల్లెల్ని రెండు రోజులుండి వెళ్ళమని బలవంతం చేశాడు ఆమె అన్న. భార్యను కొడుకును అక్కడ వదిలి ఆఫీస్ పోతుందని ఆ సాయంత్రమే తిరిగి వచ్చేశాడు భార్గవ. ఒంటరిగా చేయి కాల్చుకుంటున్న భార్గవని బలవంతాన తమ ఇంట్లోకి లాక్కొచ్చాడు మూర్తి. భోజనాలు చేసి కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు ముగ్గురు.
పైవారం రెండు రోజులు సెలవులు వచ్చాయి కదా, మేము పిక్నిక్కి వెళ్దాం అనుకుంటున్నాము, మీరు రాకూడదు అడిగాడు మూర్తి. భార్గవ్ ఏమీ మాట్లాడలేకపోయాడు. భార్య ఒప్పుకోదన్న భయం అతనికి ఉంది. అర నిమిషం ఆగి అన్నాడు, మేమెందుకు, మీ ఇద్దరూ సరదాగా వెళ్ళిరండి చిలక గోరింకల్లా అన్నాడు. పిక్నిక్కి చిలక గోరింక ఏమిటండి, సిల్లి, నలుగురు ఉంటేనే సరదా అన్నాడు మూర్తి. అది కాదు మూర్తి, వదిన గారికి నాతో రావటం ఇష్టం ఉండదు, అది సంగతి చిన్నగా నవ్వుతూ చెప్పింది శారద. సిగ్గుతో తలదించుకున్నాడు భార్గవ. Don't talk rubbish sir, చిరుకోపంతో అన్నాడు Murthy. No no, she is correct. మా ఆవిడ గ్రాడ్యుయేట్ అయినా స్త్రీ సహజ గుణాలకు పూర్తిగా బానిస. ప్రయత్నించి ఆమెను మార్చలేకపోయాను. తన అవుట్లుక్లో ఆవగించంతైనా మార్పు రాలేదు. కించిత్ బాధగా బయటపడ్డాడు భార్గవ. సారీ, మిమ్మల్ని అనవసరంగా. పర్వాలేదు, పిలవటం మీ కర్టసి, రాలేకపోవటం మా బ్యాడ్ లక్ అన్నాడు. అంత మాట ఎందుకులేండి, మాతో రాలేకపోయినంత మాత్రాన బ్యాడ్ లక్ ఏముంది? అయినా వదినగారే కాదు, ఈ వీధిలో చాలామందికి నేనంటే పడదు. నేను భర్తని గౌరవించనని, ఆడవాళ్ళందరితోనూ కలిసి కబుర్లు చెప్పనని అంది శారద. నిజం చెప్పాలంటే మా శారద నన్ను చనువుగా పిలవటానికి కారణం ఆధునికత కాదు, పాడు కాదు. చిన్నప్పటి నుండి అవిభక్త కుటుంబంలో ఒకే ఇంట్లో పెరగటంతో మేనత్త మేనమామ పిల్లలమైన మేము నువ్వు నువ్వు అంటూ పేర్లు పెట్టి పిలుచుకోవటానికి ఆడుకోవటానికి అలవాటు పడిపోయాము. ఒక్కసారిగా ఆ అలవాటు మార్చుకోవాలని ప్రయత్నించి పెళ్ళైన కొత్తల్లో శారద చాలా ఇబ్బంది పడేది. దాంతో నేనే ఆమెను వద్దని వారించేశాను చెప్పాడు మూర్తి నవ్వుతూ. నేను మంగళసూత్రం వేసుకోవట్లేదని కూడా అందరికీ ఓ అనుమానం అన్నయ్య గారు. పోనీ ఆ అనుమానం ఉన్నవాళ్ళు నేరుగా నన్ను అడుగుతారా అంటే అదీ లేదు. వాళ్ళంతట వాళ్లే ఏదో ఒక ఊహ చేసుకోవటం, అభాండాలు ప్రచారం చేయటం చేస్తారు. నన్ను అడగని వాళ్ళకు నేనెందుకు సందేశి చెప్పాలి అన్న పంతం నాది. మాకు పెళ్ళై ఆరు నెలలు తిరగకుండానే ఆయనకు పెద్ద జబ్బు చేసింది. చివరికి పరిస్థితి డాక్టర్లు కూడా పెదవి విరిచేసే వరకు వెళ్ళింది. ఏ దారి తోచక, భగవంతుడా నీకు నా మాంగళ్యమే కావాలంటే అది ఇప్పుడే ఇచ్చేస్తాను, ఆయన్ని మాత్రం నా నుంచి దూరం చేయకు అని వేడుకున్నాను. ఆ దేవుడి దయ వల్లే ఆయన కోలుకున్నారు. వెంటనే నేను నా మంగళసూత్రం తీసేశాను. సెంటిమెంట్ కావచ్చు కానీ నా నమ్మకం అది మరి. ఉద్రేకంగా చెప్తున్న శారద కళ్ళు కూడా చెమర్చి ఇరుగు పొరుగు మాటలు ఆమెను ఎంత బాధించాయో తెలియచెప్పాయి. ఇవన్నీ కారణాలే కానీ ఈ వీధి వాళ్లకు నువ్వంటే పడకపోవటానికి ఉన్న అసలైన ముఖ్య కారణం మరొకటి ఉందమ్మా, అదే అసూయ. నువ్వు మూర్తి అన్యోన్యంగా ఉంటున్నారు, మీకు స్కూటర్ ఉంది, ప్రతిరోజు షికారుకు వెళ్తారు, మీ ఇంట్లో డైనింగ్ టేబుల్ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, ఆధునిక సామాగ్రి అంతా ఉంది. ఇద్దరు మనుషుల కోసమే అయినా ఇంత పెద్ద ఇల్లు ఉంది. ఇవేమీ లేని మిగతా వాళ్ళందరికీ ఇందుకే నీ మీద అసూయ ఉంది. ఇన్ని తెలిసి నేను కనీసం ప్రేమిలనైనా మార్చలేకపోతున్నాను అన్నదే నా బాధ, భార్గవ్ సిగ్గుపడుతూ చెప్పాడు.
దాదాపు నెల రోజులు గడిచిపోయాయి. ఓ ఆదివారం ఉదయం తీరిగ్గా కూర్చుని కాఫీ తాగుతున్న భార్గవ ప్రేమీల పక్కవాటాలో నుంచి వినవచ్చిన మాటలకు ఉలిక్కిపడ్డారు. రోజు రోజుకి మారిపోతోంది నీ వరస, ఏమిటసలు నీ అభిప్రాయం? తీవ్రంగా ఉంది మూర్తి ఉచ్ఛైస్వరం. మారిపోతున్నది నా వరస నీ వరస? శారద కూడా గట్టిగానే అడిగింది. నీకు సంజాయిషి ఇచ్చే అవసరం నాకు లేదు, హెల్ విత్ you. ఆ మాటలు వినపడ్డ కొద్ది క్షణాలకే బర్రున స్కూటర్ చప్పుడు మొదలై క్రమంగా దూరమైపోయింది. ఆశ్చర్యంగా ముఖముఖాలు చూసుకున్నారు ప్రమీల, భార్గవ. నాలుగు రోజులు గడిచాయి. రాత్రి పది గంటల వేళ భార్గవ ప్రమీల భోజనాలు ముగించి అప్పుడే పక్క మీద వాలారు. కాలింగ్ బెల్ బర్రున ఆగకుండా మోగసాగింది. పక్క వాటాల్లో శారద వెళ్లి తలుపు తీసేదాకా ఆ చప్పుడు అలాగే సాగింది. రెండు నిమిషాల్లో అరుపులు వినిపించాయి. Don't be foolish Sharada, నన్ను విసిగించకు. తాగుతానో క్లబ్బుల్లో కాపురం పెడతానో నా ఇష్టం, నా డబ్బు, నా డబ్బు నేను ఖర్చు చేసుకుంటున్నాను. తెలివి తక్కువగా ప్రవర్తించి నాకు దూరం కాబోకు. మూర్తి మాటలు తాగొచ్చినట్టుగానే తూగుతున్నాయి. ఏమండి, అతడు తాగొచ్చాడంటారా? ఆశ్చర్యంగా అడిగింది ప్రమీల. ఏదైనా పార్టీ అయ్యిందేమో అన్నాడు భార్గవ. అతనికి ఆశ్చర్యం కలిగిన. కానీ రాను రాను అటువంటి సంఘటనలు, భార్యాభర్తల మధ్య ఘర్షణలు సాధారణమైపోయాయి. పక్క వాటాలో ప్రమీల, భార్గవ ఆశ్చర్యానికి లోనైనా తామెలా కల్పించుకోవాలో అర్థం కాక ఊరుకున్నారు. ఆ రోజు సాయంత్రం ఆఫీసు నుండి వస్తూనే శారద తమ వాటాలో నుంచి వెళ్లటం చూసి ఆశ్చర్యపడ్డాడు భార్గవ. ఏమిటి విషయం, ఆవిడ మన ఇంటికి వచ్చింది? అడిగాడు. నేనే పిలిచాను ఇందాక, ఏమీ తోచకుండా కూర్చుని ఏడుస్తోంది వక్కర్తి, మన బాబును ముద్దు చేస్తూ కూర్చుంది అంది ప్రేమీల. ప్రేమీలలో శారద పట్ల వస్తున్న మార్పు గమనిస్తున్నట్లుగా భార్గవ కళ్ళెగరేశాడు. రాను రాను పరిస్థితి మరింత దిగజారింది. మూర్తి దాదాపు ప్రతి రాత్రి తాగి ఆలస్యంగా ఇల్లు చేరటం, అర్ధరాత్రి భార్యాభర్తల మధ్య సరసాలకు బదులు సంఘర్షణలు చెలరేగటం, ప్రతి ఉదయం పని మనిషి గిన్నెడు అన్నం తీసుకుపోవటం జరుగుతోంది. ఆ మొగుడి పుణ్యమా అని శారద ప్రతి రాత్రి భోజనం మానుకుని పడుకుంటోందిట అంది ప్రమీల భర్తతో, పని మనిషి నుంచి సేకరించిన వివరాల ఆధారంగా. భార్గవ కూడా ఆమె మీద జాలి కలిగింది. ఆదివారం ఏదో పుస్తకం చదువుతూ నిద్రలోకి జారుకున్న భార్గవకి నాలుగు గంటలు అవుతూ ఉండగా మెళుకు వచ్చింది. హాల్లో ఆడవాళ్ల మీటింగ్ జరుగుతోంది కాబోలు మాటలు వినిపిస్తున్నాయి. మరీ అన్యాయం అండి, ఎప్పుడో ఒకసారంటే ఏ మాగాళ్ళైనా తాగుతారు, అతను రోజు ఇదే వరుస అయిపోయింది కదా. పాపం ఆవిడని చూస్తే జాలేస్తుంది. రోజు సాయంత్రం అయ్యేసరికి స్కూటర్ ఎక్కి హుషారుగా షికార్లకు వెళ్ళేది. ఇప్పుడు అసలు ఏ పొద్దు బయటకు వస్తున్నట్టు లేదు. ఏ వేళలో చూసినా ఆడవాళ్ళకి ముద్దొచ్చేలా అలంకరించుకుని కనిపించేది. అలాంటిది ఇప్పుడు అసలు తల కూడా సరిగ్గా దూకుంటున్నట్టు లేదు. ఎప్పుడు చూసినా మాసిపోయిన చీరతో దిగులు కమ్మిన మొహంతో కనిపిస్తోంది. ఆడవాళ్లంతా శారద మీద కురిపిస్తున్న సానుభూతి కబుర్లు వింటూ ఉంటే భార్గవకి పేలవమైన నవ్వు పెదాల మీద మెదిలింది. మొన్నటిదాకా ఆమెను ఆడిపోసుకున్నది వీళ్ళు కాదు. మంచం మించి లేచి మరచెంబులో నుంచి గ్లాసులోకి మంచినీళ్లు వంపుకు తాగాడు.
అతడు లేచి నలికిడి విని ప్రమీల లోపలికొచ్చింది. లేచారా అంటూ. మీటింగు ముగించుకుని వెళ్ళిపోయారు అంతా. ప్రమీల ఇచ్చిన కాఫీ తాగుతూ ఆలోచనలో పడ్డాడు భార్గవ. మూర్తి ఎందుకు ఇంతలా మారిపోయాడు? లేచి మొహం కడుక్కొని చొక్కా తొడుక్కొని పక్క వాటాలోకి నడిచాడు. ముందు గదిలోనే కూర్చుని ఉన్నాడు మూర్తి పేపర్ తిరగేస్తూ. భార్గవను చూస్తూనే రండి రండి అన్నాడు. కాసేపు ఏవో పిచ్చాపాటి మాటలు నడిచాక అసలు విషయంలోకి వచ్చాడు భార్గవ. మీరేమీ అనుకోనంటే ఒక విషయం అడుగుతాను అన్నాడు. అడగండి. ఈ మధ్య మీలో ఏదో మార్పు కనిపిస్తోంది. మూర్తి ముఖం ఒక్కసారిగా నల్లబడింది. జవాబేం చెప్పకుండా ఎటో చూస్తూ ఊరుకున్నాడు. I'm sorry, మీ వ్యక్తిగత విషయాల్లో అనవసరపు జోక్యం కల్పించుకుంటే ఇబ్బందిగా అన్నాడు భార్గవ. నో నో, మీరు నాకు అన్నలాంటి వారు. మీ సంస్కారం నాకు తెలుసు, అందుకే సిగ్గుపడుతున్నాను. మీ చేత ఇలా అడిగించుకోవాల్సిన పరిస్థితి వచ్చినందుకు, మీకు సంజాయిషి చెప్పుకునే స్థితిని తెచ్చుకున్నందుకు అన్నాడు మూర్తి. ఆ తర్వాత నెమ్మదిగా వివరించాడు. మూర్తి నడుపుతున్న యాన్సిలరీ యూనిట్ ఇటీవల అన్ని విధాలా దెబ్బతినసాగింది. భాగస్థుడిగా ఉన్న మిత్రుడు అతన్ని మోసగించి మెటీరియల్ అమ్ముకోవటంతో పాటు బ్యాంకుకు తీర్చవలసిన అప్పుల్ని తీర్చకుండా తన ఖర్చులకి వాడుకోవటం, వెనకోసుకోవటం చేయసాగాడు. చివరికి ఏవేవో లావాదేవీలు ఏకరువు పెట్టి తను పూర్తిగా తప్పుకుని మూర్తిని కోర్టు కేసుల్లో కూడా ఈడ్చి వదిలిపెట్టాడు. ప్రస్తుతం యూనిట్ మూసేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. సజావుగా నడుస్తున్న బిజినెస్ మూతపడి ఒక్కసారిగా పరిస్థితులు ఎదురు తిరగడంతో ఉన్నదంతా అందులోనే పెట్టి దాని మీదే ఆధారపడి ఉన్న మూర్తి అకస్మాత్తుగా తలకిందులు కాక తప్పలేదు. దాంతో ప్రతి పని మీద విసుగు, కోపం, మనస్తాపం మర్చిపోయేటందుకు తాగుడు ఎక్కువైపోయాయి. శారదను కసరటం, తిట్టడం, అప్పుడప్పుడు చేయి చేసుకోవటం దాకా కూడా వెళ్ళింది. అన్నీ ఫ్రాంకుగా చెప్పి చివరికి అతనే అన్నాడు, తీరిగ్గా కూర్చుని ఆలోచిస్తే నాకే ఎంతో సిగ్గుగా ఉందండి. ఎందులోనన్నా దూకి చావాలనిపిస్తోంది. బట్ శారద ఇప్పుడు ఒట్టి మనిషి కూడా కాదు. తనని, పుట్టబోయే సంతానాన్ని గాలికి వదిలి వెళ్ళలేక చూస్తున్నాను. మగాడు అంతలా దిగజారి మాట్లాడాడంటే ఎంత గొప్ప దెబ్బను ఎదుర్కొంటున్నాడో అర్థమైంది భార్గవికి. ఓపిగ్గా అరగంట సేపు మూర్తికి ధైర్యం చెప్పి ఆపదలందు ధైర్యగుణం ఎంత అవసరమో నూరిపోసి పరిస్థితుల్ని ఎదుర్కొనేందుకు మర్నాడు తన మిత్రుడైన ఓ పేరు మోసిన లాయర్ను కలుద్దామని, అతని సహాయంతో ఈ క్లిష్ట పరిస్థితి నుంచి బయటపడటం ఏమంత కష్టం కాబోదని నచ్చ చెప్పి తిరిగొచ్చాడు భార్గవ. ఏమంటాడు? నిరసనగా అడిగిన ప్రమీల కంఠంలో ఆత్రత తొంగి చూడనే చూసింది. విషయం వివరించాడు భార్గవ. ఆ బడాయి, వ్యాపారాలు తగలబడిపోయిన వాళ్ళంతా ఇలాగే ప్రవర్తిస్తున్నారా ఏమిటి? అతగాడి మనస్తత్వమే అలాంటిది. ఆ శారద దురదృష్టం ఇలా ఉంది. కష్టాల్లోనే మనిషి అసలు రంగు బయటపడుతుందిట. అతడి మంచితనం వెనకనున్న రూపం ఇదన్నమాట. పాపం ఆ శారద ఎంత బాధపడుతుందో. ఇంకా ఏవేవో అంటోంది ప్రమీల. కానీ జవాబు ఇవ్వకుండా లోపలికి వెళ్ళిపోయాడు భార్గవ. అతని ఆలోచనలు మరొక వైపుకు మళ్ళాయి హఠాత్తుగా.
తమ మనసుల్లో ఏముందో తమకైనా తెలుసా ఈ ఆడవాళ్ళకి? సుఖంగా ఉన్న నాళ్ళు శారదను ఆడిపోసుకున్నారు. ఈవేళ ఆమె కష్టాల్లో ఉంటే తమకన్నా తక్కువ స్థాయికి పడిపోయిందన్న సంతృప్తితో ఆమె మీద ఎక్కడా లేని సానుభూతిని వలకబోస్తున్నారు. రేపు అతని వ్యాపారం మళ్ళీ బాగుపడొచ్చు. వాళ్ళు పండంటి పాపాయితో సుఖంగా సరదాగా మంచి మలుపులోకి జీవితాన్ని మళ్లించుకోవచ్చు. అప్పుడు మళ్ళీ ఈ ఆడవాళ్ళంతా చేరి అబ్బో ఏమి మిడిసి పడుతోందో ఎవరికి తెలియదు బడాయి, మళ్ళీ అతగాడి వ్యాపారం దెబ్బతింటే అని వ్యాఖ్యానాలు చేయరన్న గ్యారంటీ ఏమిటి? బయటికి మాత్రం ఏమీ అనలేదు భార్గవ. సవ్యంగా నడుస్తున్న ఇంట్లో రణరంగం సృష్టించుకోవటం ఎందుకు అని. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.